హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. పూలు చూసారా, కనకాంబరాలు చాలా బాగా పూస్తున్నాయండి. పెళ్ళిళ్ళకి పేరెంటాలకి పెట్టుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటాయి, తేలిగ్గా ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి, పెట్టుకుంటే అమ్మాయి కూడా అందంగా ఉంటుంది. అలాగే మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వాళ్ళ అటుకులు చూపిస్తున్నారు ఏంటనుకుంటున్నారా? అటుకులతో కురుకురేలు చేస్తున్నానండి. పిల్లలకి పెద్దలకు కూడా చాలా ఈజీగా బాగుంటాయి, అరుగుదల కూడా ఉంటాయి. ఇవి అటుకుల్ని నాలుగైదు సార్లు కడిగేసుకోవచ్చు. కడిగేసుకున్న మెత్తగా అవుతాయి. గిన్నెలో పప్పు గుత్తాన్ని పెట్టుకుని నొక్కేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో ఒక తిప్పి తిప్పేసుకుని మనం గిన్నెలో వేసుకుని అల్లం వెల్లుల్లి అల్లం అల్లం ముక్కని పచ్చిమిర్చి జీలకర్ర వేసేసుకుని ఉప్పు కూడా వేసుకుని మనకు ఆ పేస్ట్ని దీంట్లో కలిపేసుకొని కొత్తిమీర కరివేపాకు ముక్కలను కూడా కట్ చేసుకుని దీంట్లో వేసుకొని బాగా పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మంచాన్ని వాల్చి బయట వాకిట్లో ఒక కవర్ వేసి ఆ కవర్ మీద మనం ఏం చేయాలంటే ఇవి కురుకురేలు పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలంటే ఒక కవర్ తీసుకుని ఆ కవర్ని చిన్న చివర కట్ చేస్తే మనకు హోల్ పడుతుంది కదా. ఈ కవర్లో పిండి అంతా పెట్టేసుకుని ఆ హోల్ సహాయంతో ఈ ప్రె ప్రెషర్ చేస్తుంటే కొంచెం నొక్కుతుంటే ఆ కిందకు వస్తుంది కదా పిండి. మనకి ఏ ఆకారంతో కావాలంటే అలాగా జంతుకులాగా కానీ ఇంకా మన ఇష్టం ఎలా అయితే వీలుంటే. నేనైతే కనుక ఇలాగ కురుకురేలాగానే చిన్న చిన్నగా ముక్క ముక్కలుగా పెట్టాను. అవి ఎండిపోయిన తర్వాత ఇంకా అప్పుడు ఎంత లావు ఉన్నాయో ఎండిపోయిన తర్వాత అంత లావు రావండి. మళ్ళీ నూనెలో వేసినప్పుడు సేమ్ అదే లావు వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి మీరు ఎలా కావాలంటే అలా వీలుగా పెట్టుకోండి. చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే పుల్ల ముక్కల్లాగా పొడుగ్గా పెట్టేసుకున్నాను. ఆటోమేటిక్గా కొన్ని అయితే ఇరుగుతాయి కాబట్టి పొడుగ్గా పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా ఎండలో ఆరబెట్టేసుకున్న తర్వాత అవన్నీ గిలగల ఆరిపోతాయి అనమాట. కవర్ కదా, త్వరగా వచ్చేస్తాయి ఈజీగా. మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి అయిపోయేంత వరకు పాడవు, ఎగిరి వెళ్ళకూడదు డబ్బాలోకి. ఇలా మంచం మీద ఆరబెట్టుకున్న అన్నీ కూడా మధ్యాహ్నానికల్లా ఇలా ఆరిపోయినాయండి. చూసారు కదా ఎలా ఉన్నాయో, సన్నగా అయిపోయినాయి కదా. ఇవి ఆరిపోయినాయి అన్నీ కూడా మనం డబ్బాలు పెట్టుకుని డబ్బాల నుంచి కొన్ని తీసుకుని మనం వేపుకుని పిల్లలు పెట్టుకుంటే ఎంతో ఇష్టంగా తింటారు. అదే పెద్దలు కనుక్కోండి, కొంచెం వీటి మీద ఉప్పు కారం వేసి కొంచెం ధనియాల పొడి అన్నీ వేసి మనం లేదా గరం మసాలా అన్నీ వేసుకోవచ్చు. పిల్లలకు కాబట్టి దీంట్లో ఆల్రెడీ ఉప్పు కారం జీలకర్ర అన్నీ ఉన్నాయి కదా, స్పైసీ సరిపోతుంది. టూ త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లలకి ఈజీగా ఏం కలపక్కర్లేదు, ఇలా వేపేసుకోవచ్చు. మనం అనుకోండి నూనె మంచిది ఇంట్లో వేపుకుంటాం. అదే కురుకురే ప్యాకెట్లో ఏ నూనె వేస్తున్నారో ఎలా ఉంటున్నారో ఇలా ఫుడ్ అని తింటలేదు పిల్లలు. అయితే కురుకురే ప్యాకెట్లు, బెంగో ప్యాకెట్లు ఇవే తింటున్నారు. కాబట్టి మనం కూడా ఒకసారి ఇలా ట్రై చేసాం అనుకోండి, పిల్లలకి మంచి ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాము, పైగా వాళ్ళకి హెల్త్ పాడవదు, మనకి కూడా కాస్ట్లు తక్కువ అయిపోతుంది. ఎంతంటే అటుకులు కేజీ ఎంత ఉండదు, ట్వంటీ రూపీస్ ఉంటుంది. తక్కువ కాస్ట్తో ఎక్కువ చేసుకోవచ్చు, పైగా హెల్దీ కూడా. మా మనవాళ్ళు ఏడుస్తుంటే నాకు ఐడియా వచ్చింది. చూడండి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి తీసుకెళ్ళి వేపి పెడితే నవ్వులి బాగున్నాయి అంటుంది. నా ఛానల్ లైక్ చేయండి, లైక్ చేయండి. చాలామంది రావట్లేదు. అక్కడ చేయి తమ్మునేలా ఉంటుంది కదా, దాన్ని లైక్ చేస్తే.